Hello అండి, నమస్తే. Welcome back our channel Sunny Telugu అమ్మాయి వ్లాగ్స్. ఎవరైనా కొత్తగా చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కొబ్బరి బూరెలు అండి, ఎంతో టేస్టీగా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా ఎంత ఫ్లఫీగా వచ్చినాయి అండి, చాలా బాగుంటాయి. టూ గ్లాస్ వా బియ్యం తీసుకొని దాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని సోక్ చేసి పట్టు పక్కన పెట్టుకోవాలండి. వన్ అండ్ హాఫ్ అవర్ వరకు పెట్టుకోవాలి. ఒకటే ఒక కొబ్బరికాయ తీసుకొని దాంట్లో వాటర్ అంతా తీసేసిన తర్వాత చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. బెల్లాన్ని కూడా అలాగా వీడియో క్లిప్లో చూపించినట్లే దంచి పెట్టుకోవాలి. ఈ లోపల బియ్యాన్ని కూడా శుభ్రంగా వాష్ చేసుకొని అట్లా ఆరబెట్టుకోవాలండి. బెల్లంలో వాటర్ యాడ్ చేసుకోవాలి. బియ్యాన్ని కూడా మిక్సీ పట్టుకొని ఇలాగ జల్లించుకోవాలండి. జల్లించుకొని వీడియో క్లిప్లో చూపించినట్లుగా అట్లా పెట్టి దాన్ని పక్కన పెట్టుకోవాలండి. బెల్లం పాకానికి రెడీ చేసుకోవాలి. ముందుగానే కొబ్బరిని మిక్సీ పట్టుకున్నాం కదండి. బెల్లం పాకం రెడీ అయిన తర్వాత మరీ గట్టిగా కాదు, లేత పాకం కాదు, వీడియో క్లిప్లో చూపించినట్లుగా కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని గీ నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలండి. అది కొంచెం దగ్గర పడుతూ ఉన్నప్పుడు వీడియో క్లిప్లో చూపించినట్లుగా అట్లా పాకాన్ని టెస్టింగ్ చేసుకోండి. తర్వాత బియ్యం పిండిని మనం ముందుగానే జల్లించుకున్నాం కదండి, దాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలాచీని కూడా యాడ్ చేసుకోవాలండి ఇప్పుడే. తర్వాత యాడ్ చేసుకున్న తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది. మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను, మళ్ళీ నేను కలుస్తాను. మనం ఆయిల్ కట్ చేసుకున్న పేపర్కి గీ కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకొని అట్లాగా అరిసెల్లాగా బూరెల్లాగా నేను వీడియో క్లిప్లో చూపించినట్లుగా చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో చేసుకోవాలండి. ఒక్కొక్కటి వేయాలి. వీడియో క్లిప్లో చూపించినట్లుగా చాలా టేస్టీగా ఉంటుంది. అరిసెల్లాగా దీన్ని వత్తక్కర్లేదండి, వత్తకూడదు, ప్రెస్సింగ్ అనేది చేయకూడదండి. అది జస్ట్ పఫీకి లాగా పొంగిన తర్వాత తీసేసేయటమేనండి. మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంత వాల్యుబుల్ అండి, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే please please subscribe my channel, like and share, comment. ఈ పిండి మిగిలిపోయిన దాంట్లో ఎలా చేసుకుంటారో అనేది ఒక షార్ట్ వీడియో నేను పోస్ట్ చేస్తాను. Thank you for watching. Take care. See you next video. Bye.